ఈరోజు మన వీడియోలో శివుడు, విష్ణువు మరియు బ్రహ్మ ఎలా ఆవిర్భవించారు, బ్రహ్మ మరియు విష్ణువు మధ్య గొడవ ఎందుకు జరిగింది, ప్రణవనాదం ఓంకారం ఎలా పుట్టింది, సైన్స్ సనాతన ధర్మం నుండి ఎటువంటి విషయాలను కాపీ కొట్టింది, బిగ్ బ్యాంగ్ కంటే ముందు ఏం జరిగింది, శివలింగం అంటే ఏమిటి, పురాణాలు మూఢనమ్మకాల, వాటి అసలు అర్థం ఏమిటి, వేదాలు చెప్పిన రహస్యాలు ఏమిటి? అజ్ఞానం ఎక్కువగా ఉన్న ఈ రోజుల్లో నిజమైన జ్ఞానం కోసం వెతుకుదాం. ఈ వీడియోలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి ఎదురు చూస్తున్నాయి. And welcome to mak facts. ముందుగా పురాణాల్లో ఉన్న ఈ కథను చూద్దాం. తర్వాత దీని వెనక ఉన్న సైన్స్ ఏంటో పరిశీలిద్దాం. ఒకరోజు నారదుడు బ్రహ్మతో, పితామహ, శివతత్వ జ్ఞానం నాకు బోధపడలేదు, కనుక మీరు నాకు ఈ విషయాలను తెలియజేయాలి అని కోరుకుంటున్నాను. ఇంతకు ముందు ఈ విషయాలను ఎంతోమంది చెప్పగా విన్నాను, కానీ నాకు తృప్తి కలగలేదు. కనుక మీరు నా మీద దయ చూపండి అని కోరగానే ఆ మాటలు విన్న బ్రహ్మ ఈ విధంగా చెప్పసాగాడు. ఇది వినడం వల్ల పాపాలన్నీ నశిస్తాయి, కావున నీకు శివతత్వాన్ని వివరిస్తాను అని. శివతత్వ రూపం చాలా గొప్పది, చాలా అద్భుతమైనది. ప్రళయ సమయంలో ప్రాణకోటి మొత్తం నశించిపోతుంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. రాత్రి పగలు అనేవి ఉండవు. పంచభూతాలు అలాగే దిక్కులు కూడా లేకుండా పోవడం వల్ల ఈ విశ్వం అంతటా చీకట్లు కమ్మేసి ఉన్నాయి. ఇతర గ్రహాలు, నక్షత్రాలు లేవు. భూమి, వాయువు మరియు నీరు లేదు. శూన్యమైన ఆకాశం మాత్రమే మిగిలి ఉంది. మరే ఇతర తేజస్సు కూడా లేదు. అది చిన్మయము, అంటే కంటికి కనపడనిది. దీన్ని అంత పరబ్రహ్మ లేదా పరమాత్మ అంటారు. కొంతకాలం తర్వాత సృష్టి చేయవలసిన సమయం వచ్చినప్పుడు ఆ నిరాకార పరమాత్మ తన లీలాశక్తితో మూర్తిని సృష్టించాడు. ఈ చిన్మయ ఆకారమే భగవంతుడు సదాశివుడు. ఆయననే ఈశ్వరుడు అని పిలుస్తున్నాం. అప్పటి వరకు ఒంటరిగా ఉండి స్వేచ్ఛగా విహరించే ఆ సదాశివుడు తన విగ్రహం నుండి స్వయంగా ఒక సర్వభూత శక్తిని సృష్టించాడు. ఆ శక్తినే మనం ప్రకృతి, మాయ, ప్రధాన నిత్య, త్రిదేవ జనని, సకలేశ్వరి, అంబిక, మూలకారణ అని అనేక పేర్లతో పిలుస్తున్నాం. ఈ సర్వేశ్వరి త్రిమూర్తులకు తల్లి, నిత్యమూల కారణమని చెప్తారు. సదాశివుడి ద్వారా ప్రకటితమైన ఆ శక్తికి 8 భుజాలు. సదాశివుడు పంచముఖుడు. ఒక్కొక్క ముఖాన మూడు మూడు కళ్ళు ఉంటాయి. ఆయన మనసు ఎప్పటికీ ప్రసన్నమై ఉంటుంది. ఆ స్వామి 10 భుజాలు కలిగి త్రిశూలంతో ఉంటాడు. త్రిశూలధారి అయిన సదాశివుడు కాలస్వరూపిణి అయిన ఆ మాతతో కలిసి ఉన్నాడు. శివలోకం అనే పేరుగల క్షేత్రాన్ని నిర్మించాడు. దీనినే కాశీ అని అంటారు. ఇదే మోక్షస్థానం. శక్తి, శివుడు పరమానంద స్వరూపాలు. వారిరువురు ఆ అందమైన కాశీలోనే ఎల్లప్పుడూ నివసిస్తారు. శివుడు ప్రళయకాలంలో కూడా ఆ క్షేత్రాన్ని వదలకుండా ఉంటాడు. శివుడు ఈ క్షేత్రమునకు మొదట ఆనందవనం అని పేరు పెట్టాడు. కానీ అది తర్వాత అవిముక్తం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. పార్వతీ శంకరులు ఒకనాడు ఆనందవనంలో విహరిస్తున్న సమయంలో వారి మనసులో ఎవరైనా రెండవ పురుషుణ్ణి సృష్టించవలెను అని కోరిక కలిగింది. అతని మీదనే ఈ సృష్టి కొనసాగించే గొప్ప భారాన్ని ఉంచి, మన ఇద్దరము కాశీలోనే ఉండి స్వేచ్ఛగా విహరిద్దాం, సంహారం మన ఆధీనంలోనే ఉంచుకుందాం, మన అనుగ్రహంతో సృష్టించబడిన పురుషుడు ఎల్లవేళలా సమస్తమును సృష్టిస్తూ పాలన చేస్తూ చివరికి ఈ మొత్తాన్ని నాశనం చేస్తాడు. ఈ మనసు ఒక సముద్రంతో సమానం అని సదాశివుడు ఆ మనోసముద్రాన్ని మదించి తన వామభాగం అంటే తన ఎడమవైపు నుండి మూడు లోకాలలోనే అతి అందగాడు, శాంత స్వభావం గల ఒక మహాపురుషుణ్ణి ఉద్భవింపజేశాడు. అతడు సత్వగుణుడు, గంభీరంగా నీలిరంగు శరీర కాంతి గలవాడు, పద్మాక్షుడు, బంగారపు ఆభరణాలు ధరించి బలమైన భుజాలతో పట్టు పీతాంబరం ధరించి ఓటమి లేనివాడు. అతడు సదాశివుడికి నమస్కరించి తనకు ఒక పేరు పెట్టమని అలాగే పనిని చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు జగత్తు మొత్తం వ్యాపించి ఉంటావు కనుక విష్ణువు అనే పేరు నీకు సరిపోతుంది, ప్రస్తుతానికి తపస్సు చేయి అని చెప్పి వేదరాశిని అంతటినీ విష్ణువుకు అనుగ్రహించాడు. సదాశివుడు సకలేశ్వరితో సహా అదృశ్యమైపోయాడు. అనంతరం విష్ణువు తపస్సులో కూర్చున్నాడు. 12,000 దివ్య సంవత్సరాలు తపించాడు. అయినా శివానుగ్రహం కలగలేదు. మళ్ళీ తపస్సు చేయమని శూన్యవాణి చెప్పింది. అలా మళ్ళీ చాలా కాలం తపస్సు చేసిన తరువాత ఒకరోజు ధ్యానం నుంచి తేరుకొని చూసేసరికి శివమాయ వలన విష్ణు శరీరం నుంచి విపరీతమైన జలధారలు వస్తున్నాయి. ఆ జలధారలను చూసి విష్ణువు ఆశ్చర్యంలో మునిగిపోయాడు. అలా ఆ జలధారలన్నీ కలిసి శూన్యం మొత్తం నిండిపోయాయి. ఇలా చాలా కాలం తపస్సులో ఉన్న అలసట, ఇటు ఈ ఆశ్చర్యం రెండింటితోటి తలములకలైన విష్ణువు శివమాయ వలన ఉన్నవాడు ఉన్నట్టుగానే ఆ నీళ్ళల్లో పడి నిద్రపోయాడు. అలా ఎన్నాళ్ళు పడి ఉన్నాడో తెలియదు. ఆ నీటి దారల ఆయనంగా అంటే ఆధారంగా పడి ఉన్న కారణంగా విష్ణువు నారాయణుడు అనే పేరు తెచ్చుకున్నాడు. తిరిగి విష్ణువుకి తెలివి వచ్చే లోపే ప్రకృతి నుండి సత్వ రజో తమో గుణాలు, అహంకారం, పంచభూతాలు, జ్ఞాన కర్మేంద్రియాలు అనబడే 24 తత్వాలు ఆవిర్భవించాయి. అప్పటికి ఉన్నది ఆ పురుషుడొక్కడే. ఆ పురుషుడొక్కడే చైతన్యుడు, మిగిలినది అంతా జలమే. అలా అంతు పొంతు లేకుండా అతిగా నిద్రిస్తున్న నారాయణుడి నాభి నుండి అంటే బొడ్డు నుండి పద్మం పుట్టింది. ఇక అప్పటి నుండి నారాయణుడికి పద్మనాభుడు అనే పేరు వచ్చింది. ఇలా ఉండగా ఆ తామర పువ్వు యొక్క కాడ విపరీతంగా పెరుగుతూ ఉంది. దానికి తగ్గట్లుగానే ఆ పువ్వు కూడా మహావైశాల్యంతో వికసిస్తూనే ఉంది. అంతలోనే పరమేశ్వరుడు తన దక్షిణ భాగం అంటే కుడివైపు నుండి బ్రహ్మను సృష్టించి విష్ణువు నాభీకమలంలో వదిలాడు. ఆ బ్రహ్మకు 4 ముఖాలు ఉండడం వల్ల చతుర్ముఖుడు అని, అతడి కడుపులో బంగారం ఉండడం వల్ల హిరణ్య గర్భుడు అని పిలువబడుతున్నాడు. బ్రహ్మకు అసలు ఇదంతా ఏమిటి, ఏం జరుగుతుందో, తన జన్మదాత ఎవరో కూడా తెలియదు. ఇదంతా శివమాయ ప్రభావమే. అసలు నేను ఎవరిని, ఎలా వచ్చాను అనే సందేహంతో బ్రహ్మ అసలు ముందు తాను పుట్టిన తామర పువ్వు ఎక్కడ ఉందో ఆ మూలాన్ని అంటే స్టార్టింగ్ పాయింట్ తెలుసుకోవాలనుకుని తామరతూడులోకి అంటే కాడలోకి దిగి వందల సంవత్సరాలు ప్రయాణించాడు. అయినా ఆ కాడ యొక్క మొదలు దొరకలేదు. ఇక విసుగు చెంది మళ్ళీ పువ్వు పైకి వెళ్దామని 100 ఏళ్ల పాటు తిరుగు ప్రయాణం చేశాడు. కానీ అప్పటికే కాడ బాగా పెరిగిపోవడం వల్ల పైనున్న పువ్వు జాడ తెలియలేదు. అటూ ఇటూ తిరుగుతూ ఇంకో 100 ఏళ్ల పాటు ఆ కాడలోనే ఉండిపోయాడు. ఇలా ఉన్న బ్రహ్మ బాధలో మునిగిపోయాడు. అప్పుడు అతడికి తపించు అని దివ్యవాణి చెప్పింది. అప్పుడు తపస్సు ప్రారంభించాడు. ఇలా తపించగా తపించగా ఆ తపోబలం వల్ల నారాయణుడి ముందుకు చేరాడు బ్రహ్మ.
నాలుగు చేతులు, నల్లటి శరీరం, మిలమిలా మెరిసిపోతున్న పట్టు పంచ ఆయన ధరించటం వల్ల ఆ ఆభరణాలకు, ఆ ఆయుధాలకే అందం పెరిగింది. నిద్రలో ఉన్నా సరే ముద్దొస్తున్న కనురెప్పలు, ఆ రూపాన్ని చూసి క్షణకాలం పాటు తన్మయత్నంలో మునిగిపోయాడు బ్రహ్మ. కానీ అంతలోనే శివమాయ అతన్ని కమ్మేసింది. అహంకారంతో మరింత దగ్గరికి వెళ్ళి నిద్రిస్తున్న నారాయణుని చెయ్యి తట్టి లేపి, ఎవరు నువ్వు అని అడిగాడు. దానికి బదులుగా విష్ణుమూర్తి, నాయనా బ్రహ్మదేవా, నిమ్మలించు, నీకేం భయం లేదు, నీ కోరికలన్నీ తీరుస్తానుగా అని లాలనగా, అంటే బుజ్జగింపుగా అన్నాడు. అయినా బ్రహ్మ వింటేగా శివమాయ కమ్మేసి ఉందేమో. వీరహంకారంతో నవ్వి, ఏమిటోయ్ నన్ను బాబు నాయనా అంటున్నావు? నేనేమైనా నీ తరువాత వాడిని, నీకన్నా చిన్నవాడిని అనుకుంటున్నావా ఏమిటి? కాస్తంత నిద్రమత్తు వదిలి పరకాయించి చూడు. అంతటిని పుట్టించేవాడిని, అతి పూర్వీకుడిని, నాకు నేనే స్వయంగా పుట్టినవాడిని, అందరికన్నా శ్రేష్ఠుని, ఉత్తమోత్తమమైన నా దర్శనం చేసుకుని పుణ్యాత్ముడివి కా అనేశాడు. విష్ణువు అతనికి ఎంతగానో నచ్చచెప్పబోయాడు. ఓ బ్రహ్మ, ఈ జగత్తు సృష్టి నియమితమైన నేను నిన్ను నా నాభీకమలం నుండి ఆవిర్భవింపజేశాను. నేను నిన్ను సృష్టించిన వాడిని, సర్వవ్యాపకుడిని నేనేనని తెలుసుకో అని విష్ణువు ఎంత బోధించినా వినలేదు బ్రహ్మ. నువ్వు ముందా నేను ముందా అని మొదలైన ఘర్షణ నేనే పరబ్రహ్మం కాదు నేనే పరబ్రహ్మను అనే దాకా వెళ్ళింది. శివమాయ వలన బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ యుద్ధానికి దిగారు. అలా యుద్ధం చేస్తున్న వారిద్దరినీ ఆపడానికి పరమేశ్వరుడు ఆది అంతం లేని అగ్నిస్తంభమై వాళ్ళిద్దరి మధ్య ఆవిర్భవించాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులిద్దరూ ఈ స్తంభం యొక్క ఆది అంతం తెలుసుకుందామని బ్రహ్మ పైకి, విష్ణువు క్రిందకి వెళ్ళారు. అలా వాళ్ళు ఎంత ప్రయత్నించినా కానీ దాని ఆది అంతాలు తెలుసుకోలేకపోయారు. ఇక అలసిపోయి మళ్ళీ తిరిగి వారి స్థానాలకు వచ్చారు. అప్పుడు బ్రహ్మ విష్ణువులిద్దరూ ఎంతగానో వేడుకోగా అప్పుడు వారి మీద దయతలిచి సదాశివుడు ఓం ఓం అనే శబ్ద రూపంలో ప్రకటితమయ్యాడు. ఇది బ్రహ్మ విష్ణువుల ఆవిర్భావం వెనక ఉన్న పురాణ గాథ. మనలో చాలామంది ఈ కథను ఎన్నోసార్లు వినే ఉంటాం. కానీ ఇది కథ కాదు, ఇదో సైన్స్ పాఠమని మీలో ఎంతమందికి తెలుసు? ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ప్రస్తుత పరిస్థితుల్లో మన ధర్మాన్ని కాపాడాలంటే మనం పంచుకోవాల్సింది నిజమైన జ్ఞానం. ఆ దిశగానే మా ఈ ప్రయత్నం. దీనికి మీ ప్రోత్సాహం ఎంతో అవసరం. దీనికోసం మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మేము ఈ వీడియోలో పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఒకసారి మా ఛానల్ని చెక్ చేయండి. కంటెంట్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా శివుడు ఓం ఓం అనే శబ్ద రూపంలో ప్రకటితమయ్యాడు. అసలు శబ్దం అంటే ఏమిటి? ఆధునిక విజ్ఞానం ప్రకారం ప్రకంపనం అంటే శబ్దం రావాలంటే ప్రకంపనలు సృష్టించాలి. ఆధునిక శాస్త్రం ప్రకారం ప్రాథమికంగా ఉన్న శక్తి నుండి వచ్చిన ప్రకంపనల వేగాలలో ఉన్న తేడాల వల్లనే ఈ విశ్వ సృష్టి జరిగింది అని. ఇక వేదం ప్రకారం పరమాత్మ శ్వాస మూలంగానే ఈ సృష్టి జరిగింది అని. ఈ శ్వాసే ప్రాథమిక శక్తి. అంటే ఈ ప్రాథమిక శక్తి నుండి వచ్చిన ప్రకంపనల వేగాలలో ఉన్న తేడాల వల్లనే విశ్వ సృష్టి జరిగింది. మరి పరమాత్మ అంటే ఎవరు? ఇందు గలడందు లేడని సందేహము వలదు, ఎందెందు వెతికి చూచినా అందందే గలడు. అంటే పరమాత్మ అన్ని పదార్థాలలో, అన్ని ప్రాణులలో, అన్ని ప్రదేశాలలో ఇక్కడ ఉంటాడు, ఇక్కడ ఉండడు అని చెప్పడానికి లేదు. సర్వకాల సర్వావస్థల యందు అన్నిట్లో ఉండేవాడే ఆ పరమాత్మ.
సరే, మరి పదార్థం అంటే ఏంటి? భౌతిక ప్రపంచంలో ఉండే ఏదైనా వస్తువు. దీనికి ద్రవ్యరాశి ఉండటమే కాక స్థలాన్ని ఆక్రమిస్తుంది. అలాగే పదార్థాలు ఘన, ద్రవ, వాయు రూపాల్లో ఉంటాయి. ఇక ఈ పదార్థాలు అణువుల కలయిక వల్ల ఏర్పడతాయి. మరి అణువులు అంటే మనం ఇప్పుడు చూస్తున్న, అనుభవిస్తున్న భౌతిక వస్తువుల నిర్మాణానికి మూల కారణం. ఇవి మన కంటికి కనపడవు. సైన్స్ ప్రకారం రెండు అణువులు కలిసి ఇంకో కొత్త అణువుని ఏర్పరుస్తాయి. దీనినే అణు సంయోజకత అంటారు. ఇలా అనేక అణువుల కలయిక వల్ల ఏర్పడినవే మనం ఇప్పుడు అనుభవిస్తున్న భౌతిక పదార్థాలు. ఈ కథలో మనకు కనిపించే దేవతలు బ్రహ్మ, విష్ణు, శివుడు, పరాశక్తి. బ్రహ్మ లేదా బ్రహ్మాండం అంటే సృష్టిలో ఉండే పదార్థానికి ప్రతీక. విష్ణువు అంటే అంతరిక్షం. సాధారణంగా అంతరిక్షం అంటే గ్రహాలు, నక్షత్రాల కలయికతో ఉన్న ఆకాశమే అనుకుంటాం. కానీ ఈ గ్రహాలు, నక్షత్రాలు కూడా పదార్థాలే, అంటే బ్రహ్మమే. ఈ పదార్థాలు ఉండడానికి కావలసిన ఖాళీ ప్రదేశమే విశ్వమంతా వ్యాపించి ఉన్న విష్ణువు, అదే అంతరిక్షం. శివుడు అంటే లయకారుడు, అంటే సృష్టి యొక్క అంతాన్ని చూడగలిగిన వాడు, అదే కాలం. ఇది ఎలా అంటే శివుడికి పుట్టుక లేదు, చావు లేదు అని అంటారు. అంటే అతడు సృష్టికి పూర్వం ఉన్నాడు, సృష్టి నాశనం తర్వాత ఉంటాడు. మనం సంఖ్యలను లెక్క పెట్టుకుంటూ పోతే 0 నుండి వెనక్కి లెక్క పెట్టినా ముందుకు లెక్క పెట్టినా వాటి అంతాన్ని చూడలేము. అదేవిధంగా కాలం కూడా. ఇప్పుడు దీన్ని ఒక ఉదాహరణతో చూద్దాం. గర్భంలో పెరుగుతున్న శిశువు యొక్క శరీరం కండరాలు, ఎముకలు, రక్తం ఇలాంటి అనేక పదార్థాలతో తయారవుతుంది. ఈ పదార్థాలే బ్రహ్మ. కండరాలు, ఎముకలు, రక్తం ఇలాంటి అనేక పదార్థాలతో తయారైన శిశువు శరీరం పెరుగుతూ ఉంటుంది. శిశువు ఇలా పెరగడానికి తల్లి గర్భంలో తనకి అనుకూలమైన స్థలం కావాలి. మరి అతనికి కావలసిన స్థలం ఎలా వస్తుంది? ఇలా తనకు కావలసిన స్థలం ఇచ్చేవాడే విష్ణువు. శిశువు ఎంత ఎదగాలన్నా అది గర్భంలో ఉన్న స్థలాన్ని బట్టే నిర్ణయించబడుతుంది. అంటే తనకు మంచి పోషణ అందితే అతనికి కేటాయించిన స్థలం పెరుగుతుంది. అంటే పోషణ ఇచ్చేవాడే విష్ణువు. సరే, మరి బ్రహ్మ ఇచ్చిన శరీరం, విష్ణువు ఇచ్చే పోషణ, ఇవి రెండు ఉంటే సరిపోతుందా? ఒక పిండం పూర్తిగా శిశువుగా మారడానికి సమయం అయితే పడుతుంది. ఇలా పిండం నుండి పూర్తి శిశువుగా మారడానికి పట్టే సమయమే శివుడు. ఈ సమయం ఎక్కడ మొదలైంది అంటే ఏం చెప్పగలం? ఈ సమయం ఒక స్త్రీకి గర్భం రాకముందు ఉంది. ఆ స్త్రీ శిశువుకు జన్మ ఇచ్చిన తరువాత మళ్ళీ ఆ శిశువు పెరిగి పెద్దయ్యి తన ఆయుష్ తీరి అతడు మరణించిన తర్వాత కూడా ఉంటుంది. అంటే కాలానికి అంతం లేదు. ఇది ఒక చిన్న పిండంలో జరిగే ప్రక్రియ. అదేవిధంగా బ్రహ్మాండంలో కూడా ఇదే జరుగుతుంది. అంటే ఇక్కడ బ్రహ్మ అంటే పదార్థం నేనే ముందు అనుకున్నాడు. కానీ అతనికి తెలియని విషయం ఏంటి అంటే అతను ఉండడానికి ఆవాసం ఇచ్చిన వాడు విష్ణువు, అంటే ఖాళీ స్థలం, అదే అంతరిక్షం. బ్రహ్మ నేనే ముందు అనేసరికి విష్ణువు నీకు ఆవాసం ఇచ్చిన వాడిని నేనే ముందు అని ఇద్దరి మధ్య వివాదం తలెత్తింది. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య వచ్చిన అగ్నిలింగమే కాలం అనే శివుడు. అందుకే శివుడికి పుట్టుక చావు లేదు అంటారు. సరే, బ్రహ్మ, విష్ణు, శివుడు గురించి తెలుసుకున్నాం. మరి ఇంతకీ పరాశక్తి ఎవరు? ఆ పేరులోనే ఉంది శక్తి అని. పదార్థం, అది ఉండడానికి స్థలం, అది తయారవడానికి సమయం, ఈ మూడు ఉండగానే సరిపోదు. అవి అన్నీ సరిగ్గా జరగాలి అంటే వీటన్నిటిని నడిపించే ఒక శక్తి కావాలి, అదే పరాశక్తి. ఉదాహరణకు ఒక బ్యాటరీని తీసుకుందాం.
ఒక బ్యాటరీ తయారు చేయడానికి కొన్ని మూలకాలు కావాలి. ఈ మూలకాలను సరిగ్గా అమర్చడానికి ఆ బ్యాటరీలో కొంత స్థలం కావాలి. ఈ రెండింటిని కలిపి తయారు చేయడానికి కొంత సమయం పడుతుంది. సరే, ఒక బ్యాటరీని తయారు చేశాక మరి అది పనిచేస్తుందా అంటే పనిచేయదు. ఎందుకంటే దానిలో విద్యుత్ లేదు, అందుకే అది పని చేయట్లేదు. అదే శక్తి. అదేవిధంగా ఒక చిన్న అణువు నుండి మనకు రోజు వెలుగుని ఇచ్చే సూర్యుడి వరకు ప్రతి దాంట్లో శక్తి ఉంటుంది. అది మనలో ఉండే జీవశక్తి నుండి మనం వాడే విద్యుత్ శక్తి వరకు ఈ శక్తి అనేక రూపాల్లో ఉంటుంది. ఆ శక్తిని మనం ప్రకృతి, మాయా, ప్రధాన నిత్య, త్రిదేవ జనని, సకలేశ్వరి, అంబిక, మూలకారణ ఇలా అనేక పేర్లతో పిలుస్తున్నాం. ఆధునిక సైన్స్ చెప్తున్న దాని ప్రకారం మ్యాటర్, యూనివర్స్, టైం, ఎనర్జీ ఇవే ఈ ప్రపంచం ప్రధానంగా మనం అనుభవిస్తున్న ప్రతిదానికి కారణం. మ్యాటర్, యూనివర్స్, టైం, ఎనర్జీ ఇవి లేకుండా ప్రపంచాన్ని ఊహించుకోలేం. వారే మనం తలిచే కొలిచే బ్రహ్మ, విష్ణు, శివ, పరాశక్తి. ఇది పురాణాల్లో చెప్పిన సృష్టి రహస్యం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీరు కొత్త విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తూ, మేము ఎక్కడైనా పొరపాటు చేసినట్లయితే దయచేసి క్షమించి దానిని మా దృష్టికి తీసుకురండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Har Har Mahadeva.